Munugode M L A, Congress M L A Komatireddy Rajagopal Reddy కోరిక బహుశా కొద్ది రోజుల్లోనే తీరే అవకాశం ఉంది. కొద్ది రోజుల్లోనే ఆయన కోరిక నెరవేరే అవకాశం ఉంది, అంతవరకు మాత్రం చెప్పొచ్చు. అయితే ఆయన కోరిక మంత్రి పదవి. రాష్ట్ర క్యాబినెట్లో, రేవంత్ రెడ్డి క్యాబినెట్లో తనకు కూడా బెర్త్ కావాలి, తనకు మంత్రి పదవి కావాలి. తాను బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే సమయంలోనే తనకు మంత్రి పదవి హామీ ఇచ్చారు అంటూ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెబుతూ వస్తున్నాడు. అయితే ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరు కూడా వాళ్ళు పొటెన్షియల్ నాయకులే, అందులో కాదనడానికి లేదు. ఇప్పుడు రాష్ట్ర మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, ఆయన తమ్ముడు రాజగోపాల్ రెడ్డి కానీ ఎవరిని మనం తక్కువ చేసి చూడడం లేదు, ఇద్దరు పొటెన్షియల్ నాయకులే. కానీ ఒక కుటుంబంలో ఒకరికే మంత్రి పదవి ఇవ్వాలి అనే నిబంధనల కారణంగా రాజగోపాల్ రెడ్డి ఇష్యూ పెండింగ్లో పడుతున్నట్టుగా కనిపిస్తోంది. ఇక రెండో పాయింట్ ఏంటంటే ఈ సామాజిక సమీకరణాలు, జిల్లాలు, ప్రాంతాలు ఇవన్నీ ఉంటాయి మళ్ళీ. సో ఇక్కడ నల్గొండ జిల్లా నుంచి ఆల్రెడీ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళు మంత్రిగా మంత్రులుగా ఉన్నప్పుడు అదే జిల్లా నుంచి ఇదే మన అదే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఇంకొకరిని క్యాబినెట్లోకి తీసుకోవడం అనేది నైతికంగా సరైనది కాదు అని పార్టీ హైకమాండ్ భావిస్తోంది. ఈ నేపథ్యంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తనకు తానే ఆ కాన్షియన్స్లో ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే విధంగా, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం కానీ, కొన్ని చర్యలు చేపట్టడం కానీ, లైక్ లిక్కర్ షాప్స్ గురించి, ఇతరత్ర వ్యవహారాల గురించి ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, పనులు ఇవన్నీ కూడా ప్రభుత్వాన్ని కొంత ఇబ్బంది పెడుతున్నాయి. ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడమే తన లక్ష్యంగా కూడా ఆయన అనుకుంటూ ఉండొచ్చు. కానీ అట్లా చేయడం వల్ల అంతిమంగా అంతిమంగా ఆయనకే నష్టమైన సంగతి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గుర్తించాలి. దీనిపైన ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి ఇవ్వాలి అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తప్పించాలి, అంతకు మించి ఆప్షన్ లేదు. అందువల్ల పార్టీ హైకమాండ్ ఏం చేసిందంటే చాకచక్యంగా వాళ్ళిద్దరికి ఒక ఆఫర్ ఇచ్చింది. మీ ఇద్దరిలో ఎవరు మంత్రిగా ఉండాలో తెలుసుకోండి, మీరే తెలుసుకోండి. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా కొనసాగవలసి వస్తే రాజగోపాల్ రెడ్డికి క్యాబినెట్ హోదాతో కూడిన ప్రాధాన్యం ఉన్న ప్రాధాన్యం ఉన్న ఒక పదవిని ఇవ్వడానికి కాంగ్రెస్ సిద్ధంగా ఉంది అని హైకమాండ్ సంకేతాలు ఇచ్చింది. క్యాబినెట్లోకి తీసుకోవడం కుదరకపోతే ఖచ్చితంగా ఆయనకు క్యాబినెట్ హోదాతో కూడిన ఒక ఇంపార్టెంట్ పోస్ట్ పోస్ట్ అయితే ఇవ్వడానికి మాకు అభ్యంతరం లేదని హైకమాండ్ తేల్చి చెప్పింది. అంటే ఏం చేసిందంటే హైకమాండ్ తెలివిగా ఆ బంతిని, అంటే ఈ డిస్ప్యూట్ ఏదైతే ఉందో మంత్రి పదవికి సంబంధించిన డిమాండ్, ఈ వ్యవహారాన్ని వాళ్ళిద్దరిలోకే వాళ్ళిద్దరి కోర్టులోకి తోసేసింది, ఈ కోమటిరెడ్డి బ్రదర్స్ వాళ్ళకే అప్పచెప్పింది. మీ ఇద్దరే తేల్చుకోండి, తేల్చుకొని రండి, ఎవరు మంత్రిగా ఉండాలి, ఎవరు మంత్రిగా మంత్రి హోదాతో కూడిన పదవి ఎవరు తీసుకోవాలని మీ ఇద్దరు డిసైడ్ చేసుకోండి, అప్పుడు మేము అడ్జస్ట్ చేస్తామని హైకమాండ్ చెప్పింది. దీంతో ఇద్దరి మధ్య తర్జన భర్జన జరుగుతుంది. ఇప్పుడు హైకమాండ్ చెప్పిన దాని ప్రకారం అయితే ఒక కుటుంబంలో ఒకే పదవి. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో కుటుంబాల కుటుంబాలే, అంటే భార్యాభర్తలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, తండ్రి కొడుకు కావచ్చు, ఇటువంటి చాలామంది ఉన్నారు. ఉదాహరణకు ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న భట్టి విక్రమార్క క్యాబినెట్లో ఉప ముఖ్యమంత్రి పదవి పదవిలో ఉన్నాడు. ఆయన సోదరుడు మల్లు రవి నాగర్ కర్నూలు ఎంపీగా ఉన్నాడు, గెలిచాడు. కనుక ఆ ఇంట్లో ఇద్దరు ఉన్నట్టే లెక్క, అదే కాంగ్రెస్ పార్టీ పదవుల్లో. సో దానికి మినహాయింపులు ఉన్నాయి. అట్లాగే ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయన భార్య ఎమ్మెల్యేగా ఉన్నారు పద్మావతి. కనుక అక్కడ అంటే పొటెన్షియాలిటీ అనేది కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిగణలోకి తీసుకుంటోంది. అటువంటి వాళ్లకు కొన్ని మినహాయింపులు ఇచ్చినట్టుగా పార్టీ హైకమాండ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తోంది. గతంలో ఉదయపూర్ డిక్లరేషన్ అంటారు, అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఉదయపూర్ డిక్లరేషన్లో ఒక కుటుంబం ఒకే పదవి అని ఆ డిక్లరేషన్లో చెప్పారు. కానీ తీరా దాన్ని ఇంప్లిమెంటేషన్కి వచ్చే వరకు, ఇంప్లిమెంటేషన్ చేయాల్సి వస్తే వచ్చినప్పుడు ఈ గొడవలు మొదలయ్యాయి. నేను చెప్పినట్టుగా ఒకే కుటుంబంలో పొటెన్షియల్గా ఉన్న వాళ్ళే ఇద్దరు ముగ్గురు ఉండడం, అందులో ఎవరికి ఏది ఇవ్వాలి అనేది తేల్చుకోలేకపోవడం, ఈ కారణాల వల్ల ఏంటంటే కొన్ని విషయాల్లో, కొన్ని సందర్భాల్లో కొన్ని కుటుంబాలకు మాత్రమే, కొంతమంది సీనియర్లకు మాత్రమే, that to be potentiality and గెలిచే అవకాశాలు ఉన్న వ్యక్తులకు మాత్రమే దీన్ని మినహాయించినట్టుగా పార్టీ హైకమాండ్ చెప్తోంది. ఇక్కడ సమస్య ఏంటంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డికి ప్రభుత్వ చీఫ్ విప్ కానీ, లేకపోతే ఇంకా ఇంపార్టెంట్ అంటే క్యాబినెట్ ర్యాంకుతో కూడిన పదవిని ఇవ్వడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉన్నాడు. అది చాలా కాలంగా ఆ విషయాన్ని ఆయనకు చేరవేస్తూనే ఉన్నాడు. ఆయన కన్విన్స్ చేయడానికి కూడా కాంగ్రెస్ నాయకులు ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ ఆయన ఎక్కడా తగ్గడం లేదు. నేను తగ్గేదిలే అంటున్నాడు. నాకు మంత్రి పదవి కావాల్సిందే, మంత్రి పదవి మినహా నేను ఏ పదవిని తీసుకోను అని చెప్తున్నాడు ఆయన. ఎవరు?
Komatireddy Rajagopal Reddy. ఒకవైపు అన్న మంత్రిగా ఉండగా తమ్ముడు అడ్జస్ట్ కాలేకపోతున్నాడు. సరే, అన్న మంత్రిగా ఉన్నాడు, పార్టీ కోసం మనం పనిచేద్దాం, మునుగోడుతో పాటు అవసరమైతే ఒక మూడు నాలుగు చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల్లో కూడా పార్టీని మళ్ళీ గెలిపించుకుందాం, నెక్స్ట్ టైంలో ఖచ్చితంగా అటువంటి ప్రదర్శన చూపితే, ఆ విధంగా నాలుగైదు సీట్లను గెలిపించుకుని వస్తే మళ్ళీ ఖచ్చితంగా పార్టీ హైకమాండ్ గుర్తించి క్యాబినెట్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే క్యాబినెట్లో మంచి పొజిషన్ దొరికే అవకాశం ఉంది, మంచి పోర్ట్ఫోలియో కూడా ఇచ్చే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే చాలామందికి ఇప్పుడు చూడండి, దానం నాగేందర్ ఇష్యూ తీసుకుందాం. ఆయన కూడా మంత్రి పదవి కావాలంటున్నాడు. నాకు ఎమ్మెల్సీ ఇవ్వండి, మంత్రి పదవి ఇవ్వండి అంటున్నాడు. ఆయన ఇప్పుడు ఆయన పైన అనర్హత కత్తి వేలాడుతోంది. ఏ క్షణమైనా ఆయన అనర్హుడ అనర్హుడిగా ప్రకటించే ఛాన్సెస్ ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఆయనను ఒకవేళ డిస్క్వాలిఫై చేస్తే తప్పనిసరిగా ఆయన మళ్ళీ పోటీ చేయాలి, మళ్ళీ పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలవాలి. అట్లా కాకుండా ఆయన రాజీనామా చేసిన తర్వాత నన్ను ఎమ్మెల్సీగా తీసుకోండి, ఎమ్మెల్సీగా నాకు మంత్రి పదవి ఇవ్వండి అని ఆయన చెప్తున్నట్టుగా ఢిల్లీ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఎమ్మెల్యే మంత్రి పదవి కోరుకుంటున్నాడు, ప్రతి మంత్రి ఒక ముఖ్యమంత్రి అనుకుంటున్నాడు. సో ఈ సమస్య ప్రాంతీయ పార్టీలో ఉండదు, అట్లాగే బీజేపీ లాంటి పార్టీలో కూడా ఉండదు, జాతీయ పార్టీ అయిన బీజేపీలో కూడా ఉండదు. సో ఇక్కడ ఏంటంటే మన కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సమస్య అంటే ఏంటంటే మోర్ డెమోక్రసీ, ప్రజాస్వామ్యం ఎక్కువ, స్వేచ్ఛ ఎక్కువ, ఎవరు ఏదైనా మాట్లాడవచ్చు, తమ అభిప్రాయాల్ని స్వేచ్ఛగా వెల్లడించవచ్చు, మధ్యలో ఎవరు అడ్డం వచ్చేటోడు లేడు. సో ఈ సంప్రదాయం వల్ల, ఈ స్వేచ్ఛ వల్ల, ఈ ప్రజాస్వామిక వాతావరణం వల్ల పార్టీకి చాలా సందర్భాల్లో నష్టం కలుగుతోంది. సో ఇట్లా ఎవరైనా సరే అసంతృప్తి వాదులు అనండి, అసమ్మతి వాదులు అనండి, ఇటువంటి వాళ్ళు మాట్లాడే విషయాలు, ఇటువంటి వాళ్ళు చేసే చర్యలు, వీటన్నిటిని అవతల ఉన్న ప్రతిపక్షాలు, మరి ముఖ్యంగా brs అటువంటిగా తీసుకుంటోంది. కనుక ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్ తేల్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవరు క్యాబినెట్లో ఉండాలి, ఎవరు క్యాబినెట్లో ఉండకూడదు. సో ఇది బహుశా అతి త్వరలోనే దీనికి సంబంధించిన ముగింపు మనకు తెలిసే అవకాశం ఉంది. Thank you very much.